ప్రకాశం జిల్లాలో కిరాతకం, మర్మాంగాలు కోసి వాహనంతో ఈడ్చుకెళ్లిన దారుణ సంఘటన. ఈ మధ్య హత్యలు జరుగుతున్న తీరు చూస్తుంటే గుండెలో గుబులు పుడుతోంది. అంతు చిక్కని రీతిలో హత్యలు చేస్తున్నారు నేరస్తులు. ప్రకాశం జిల్లా మర్రిపూడి కొండ ప్రాంతంలో కిరాతకంగా హత్య జరిగింది. ఈ ఘటన స్థానిక ప్రజల్లో తీవ్ర ఆందోళన కలిగించింది. వివరాల్లోకి వెళ్తే రాజశేఖర్ ప్రకాశం జిల్లా మర్రిపూడి విద్యాశాఖలో ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. డ్యూటీకి వెళ్లిన రాజశేఖర్ నిన్న ఉదయం మర్రిపూడి బస్టాండ్ ప్రాంతంలో శవంగా కనిపించడం కలకలం రేపింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గుర్తు తెలియని దుండగులు రాజశేఖర్ మర్మాంగాలను కత్తితో కోసినట్లు గుర్తించారు. అంతేకాకుండా రాజశేఖర్ను ఒక వాహనానికి కట్టి ఈడ్చుకెళ్లిన ఆనవాళ్లు కూడా కనిపించాయి. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు హత్యా కారణాలు తెలుసుకోవటానికి దర్యాప్తు ప్రారంభించారు. రాజశేఖర్ మరణంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ముఖ్యంగా అతని తల్లి, కొడుకు మరణంతో శోకసంద్రంలో మునిగిపోయారు. ఈ ఘటనతో ప్రజలు భయాందోళన చెందుతున్నారు. స్థానిక అధికారులు ఈ ఘటనకు సంబంధించిన విషయాలు తెలుసుకునేందుకు వివరాలు సేకరిస్తున్నారు. అయితే హత్యా కారణాలు ఇంకా స్పష్టంగా తెలియరాలేదు. పోలీసులు రాజశేఖర్ వ్యక్తిగత సంబంధాలపై దర్యాప్తు చేస్తున్నారు. ఈ సంఘటనపై పోలీసులు చురుకైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.